బంగారం కొనేటప్పుడు హాల్మార్క్ ఉందా లేదా అని చెక్ చేసుకుని కొనమని చెబుతారు నిపుణులు. అయితే మరి మీరు కొనే బంగారంపై హాల్మార్క్ ఉంటుందా? ఇరవై నాలుగు క్యారెట్లు, ఇరవై రెండు క్యారెట్ల బంగారంపై హాల్మార్క్ ఉండొచ్చు. మరి ఎయిటీన్ క్యారెట్ల బంగారం సంగతేంటి? ఈ బంగారానికి హాల్మార్క్ ఉండదా? మీకు ఎప్పుడైనా ఈ అనుమానం వచ్చిందా? బంగారం ఏదైనా దానికి హాల్మార్క్ ఉండి తీరాల్సిందేనని నిపుణుల మాట. అయితే కొన్ని జ్యువెలరీ షాపులో పద్దెనిమిది క్యారెట్ల ఆర్నమెంట్కి హాల్మార్క్ ఉండనే ఉండదంటూ తప్పుడు సమాచారం ఇచ్చి కస్టమర్లను తప్పుదారి పట్టిస్తున్నారు. BIS నిబంధన ప్రకారం ఎయిటీన్ క్యారెట్స్ గోల్డ్కి సైతం హాల్మార్క్ తప్పనిసరి. వస్తువు మీద ఆ ముద్ర లేదు అంటే అనుమానించాల్సిందే, దాన్ని కొనకపోవడమే మంచిది. జ్యువెలరీ షాపులో హాల్మార్క్ మోసాలు ఎలా జరుగుతున్నాయో ఈ కథనం మీకు తెలియజేస్తుంది. సికింద్రాబాద్లోని జనరల్ బజార్లో ఓ షాపులోకి వెళ్లి పద్దెనిమిది క్యారెట్ల గోల్డ్ చైన్ కావాలి అని, అది కూడా హాల్మార్క్ ఉండేదే కావాలి అని ఓ కస్టమర్ అడిగితే అతడు చెప్పిన సమాధానం ఏంటంటే పద్దెనిమిది క్యారెట్ల గోల్డ్కి అసలు హాల్మార్కే ఉండదని. పద్దెనిమిది క్యారెట్ల బంగారానికి హాల్మార్క్ ఉండదని నమ్మబలికే ప్రయత్నం చేసి కస్టమర్లను బురిడి కొట్టించడం దాదాపు అన్ని షాపుల్లో జరుగుతున్న మోసం. ముఖ్యంగా సికింద్రాబాద్ జనరల్ బజార్లో పద్దెనిమిది క్యారెట్ల గోల్డ్ వితౌట్ హాల్మార్క్ చాలా కామన్. అందుకే ఈ బంగారాన్ని కొని మోసపోకుండా వీలైనంత వరకు ఇరవై రెండు క్యారెట్స్ గోల్డే కొనండి అని కస్టమర్లకే అడ్వైజ్ ఇస్తున్నారంటే అక్కడ మోసం ఏ స్థాయిలో జరుగుతుందో అర్థం చేసుకోవచ్చు. ఆర్నమెంట్ గోల్డ్ తయారీలో జరిగే మోసాల్లో ఇదొక రకం. పద్దెనిమిది క్యారెట్ల బంగారం అని మనకు అంటగట్టే వస్తువులో ఎంత బంగారం ఎంత కల్తీ అనేది తయారు చేసిన వాళ్ళకే తప్ప మనకు తెలిసే ఛాన్స్ లేదు. ఎందుకంటే ఆ వస్తువులో బంగారం స్వచ్ఛతను కొలిచి నిర్ధారించే BIS హాల్మార్క్ లేదు కాబట్టి. ఒకవేళ హాల్మార్క్ను లైట్ తీసుకుని వస్తువు కొంటే కొన్ని రోజులకు ఆ బంగారు రంగు మారుతుంది. దానిని మరో షాపులో అమ్ముదామనుకున్నా తీసుకోరు. కొన్న చోట అమ్ముదామని వెళితే గిట్టుబాటు ధర రాదు. అప్పుడు మోసపోయామని లబోదిబోమన్నా ప్రయోజనం ఉండదు. ఇటువంటి మోసాలకు ఎక్కువగా గురయ్యేది ఎక్కువగా దిగువ మధ్య తరగతి వల్లే కావడం బాధాకరం.